హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో tomato chitranam చూపించబోతున్నాను. ఇది లంచ్ బాక్స్లోకి లేదంటే అన్నం మిగిలిపోయినా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనక్కాయ పప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. శనక్కాయ పప్పుల్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపల ఫ్రై అవ్వకుండా పైన మాడిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలకు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు చిన్న సైజు టొమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. దీనిని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. tomato సాఫ్ట్గా అవటం వల్ల మనకి గ్రేవీ వస్తుంది. అప్పుడు రైస్ వేసుకుంటే మనకి రైస్ అనేది బాగా కలుస్తుంది, లేదంటే tomato ముక్కలు అనేది అంతే ఉండిపోతాయి. టొమాటోస్ ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే అర టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక కప్పు ఉడికించుకున్న రైస్ వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ ఇంగువ, కొన్ని ఫ్రై చేసుకున్న జీడిపప్పు, ఇది ఆప్షనల్ మాత్రమే. అలాగే ఫ్రై చేసుకున్న శనగకాయ పప్పులు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర, పచ్చి కొబ్బరి తురుము వేసుకొని కలుపుకోవాలి. రైస్ టేస్ట్ మొత్తం tomato మగ్గపెట్టే దానిలో అలాగే పచ్చి కొబ్బరి తురుములో ఉంటుంది. పచ్చి కొబ్బరి తురుము కంపల్సరీగా వేసుకోవాలి. దీనిని మరోసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, tomato chitranam రెడీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.